Welcome to viral వంటలు. హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? Welcome to viral వంటలు. వైరల్ వంటలు ఏంటి, పేరిలా ఉంది అనుకుంటున్నారా? ఏదో కొత్త కొత్త వంటలు చూపించేసి అవన్నీ మీరు చేసేసిన తర్వాత యావరేజ్గా ఉంది, ఏం పెద్ద బాలేదు అనుకోవడం కన్నా మా టీం అందరం కలిసి బాగా రీసెర్చ్ చేసి సక్సెస్ అయిన వంటలు, ఏ వంటలైతే మీ జీవితంలో ఒక భాగం అవుతాయో ఆ వంటలని మా స్టైల్లో చూపించే ప్రోగ్రామే వైరల్ వంటలు. మరి మన వైరల్ వంటలు ఫస్ట్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, పిలిచేద్దాం మన food expert, the most beautiful Akshara. Hi Akshara.
Hello, hi Deepti garu, how are you?
Deepti అంటే బాగుంటుందేమో.
Deepti, sure.
So this is Akshara and this is Deepti.
Hello.
So Akshara, మన ఫస్ట్ వంట ఏంటి, వాళ్ళ ఏం చేస్తున్నాం?
సో ఈరోజు మన ఫస్ట్ రెసిపీ ఏంటి అంటే మీరు అన్నట్టు స్వీటే, carrot kova jamun.
Carrot kova jamun start చేసేద్దామా? So Akshara, first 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 step ఏం చేయాలో చెప్పు.
సో మనం ఏ స్వీట్స్కైనా అంటే సిరప్ ప్రిపేర్ చేసుకునే స్వీట్స్ దేనికైనా ఫస్ట్ సిరప్ ప్రిపేర్ చేసేసుకుంటే బెటర్.
దానికంటే ముందు ఏం చేయాలో తెలుసా? స్టవ్ వెలిగించాలి.
Correct correct that's true. So మనం ఫస్ట్ కడాయి తీసేసుకుందాం అండ్ స్టవ్ సిమ్లో పెట్టుకొని సిరప్కి మనం వన్ ఫుల్ కప్ వాటర్కి హాఫ్ కప్ షుగర్ని యూస్ చేసుకుందాం. సో ఇప్పుడు నేను హాఫ్ కప్ షుగర్ పోస్తున్నాను. ఈ హాఫ్ కప్ షుగర్కి one full cup water use చేసుకుందాం.
Half cup sugar, one cup water.
Consistency కరెక్ట్గా ఉంటే మనం ఎండ్లో స్వీట్ని ఆహా అనుకుంటే టేస్ట్ చేయొచ్చు. అందుకే మనం కన్సిస్టెన్సీ ప్రాపర్గా తీసుకోవడం చాలా ఇంపార్టెంట్.
సో వీడియో చూస్తున్నప్పుడు ఓ పెన్ను పేపర్ పక్కనే పెట్టుకొని ఎంతెంత మెజర్మెంట్స్తో ఏ ఏ క్వాంటిటీస్ యూస్ చేస్తున్నాం అనేది నోట్ చేసుకోవడం మర్చిపోవద్దు.
That's true. అంటే కొన్ని స్వీట్స్కి మనం తీగలాగా పాకం ఉంటే బాగుంటుంది, బట్ ఇలా అంటే జామున్ అన్నాను కాబట్టి సో వాటికి మనం లిక్విడ్ టైప్లో ఉంటే సరిపోతుంది.
అచ్చా, సో పంచదార మొత్తం కరిగి సిరప్ స్టైల్లో వస్తే చాలు.
సిరప్, ఎస్.
Nice nice.
సో బేసిక్గా కావాల్సిన పదార్థాలు చెప్తాను. క్యారెట్ కోవా జామున్ అన్నాను కాబట్టి important ingredient is carrot. So carrot, Bombay rava, milk powder, coconut powder, కొద్దిగా నెయ్యి అండ్ మిల్క్.
Bombay రవ్వ, అంతేనా?
అంతే, సింపుల్.
ఇంకెందుకు, ట్రై చేసేస్తూ ఉండండి మాతో పాటు. సో మొత్తం పాకం రెడీ అయిపోయినట్లుంది, షుగర్ అంతా డిజాల్వ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నాం.
ఎస్ ఎస్ ఇప్పుడు యాక్చువల్లీ పాకం మీరు బాయిల్ అవ్వడం చూస్తున్నారు కదా, సో అలా బాయిల్ అవుతున్న దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ మాత్రమే నేను ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నా.
పర్ఫెక్ట్.
Because ఇంట్లో అందరూ ఎంతమంది ఉన్నారో అంతమందికి అన్ని వంటలు నచ్చవు కదా, ఇలాచీ ఫ్లేవర్ కూడా అందరికీ అంత నచ్చకపోవచ్చు. సో లైట్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
మా ఇంట్లోనే మా ఇంట్లోనే ఇద్దరికి ఇలాచీ ఫ్లేవర్ నచ్చదు. వాళ్ళ కోసం స్పెషల్గా కొంచెం తీసి పక్కన పెట్టాలి. తర్వాత ఇలాచీ వేసిన ఫ్లేవర్ని మేమందరం ఎంజాయ్ చేస్తాం. బాగా మరుగుతోంది పాకం is getting ready,
సో మనకు ఆల్రెడీ ఆ ఫ్లేవర్ టచ్ అనేది యాడ్ అయిపోయింది. ఎస్, ఆ అరోమా చాలా బాగుంది.
తెలుస్తోంది కూడా.
నా షుగర్ సిరప్ is done. ఇలా టెస్ట్ చేసుకోవచ్చు, సిరప్ లాగా వచ్చిందా లేదా. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, కొంచెం జిగురు జిగురుగా.
కొంచెం థిక్ అయింది Consistency, correct.
Yes, so ఇలా ఉన్న సిరప్ని అలా ఆఫ్ చేసుకొని పైన మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి.
సో ఇప్పుడు షుగర్ సిరప్ని రెడీ చేసేసి హ్యాపీగా పక్కన పెట్టేసుకున్నాం కాబట్టి స్టెప్ టూ ఏంటి Akshara?
Step two is, so ఇది మనం క్యారెట్ స్పెషల్ ఐటమ్ కాబట్టి ఈ క్యారెట్ని మనం బ్లెండ్ చేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం.
బాగా స్మూత్ పేస్ట్గా బ్లెండ్ చేసేసుకోవాలా?
ఎస్, కంప్లీట్గా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి.
పిల్లలకి క్యారెట్ పెడితే చాలామంది ఇష్టపడరు కదా, ఇలా స్వీట్ రూపంలోనో లేకపోతే జ్యూస్ రూపంలోనో మేము చూపించే రెసిపీస్ ఏదన్నా ఫాలో అయిపోయి పిల్లలకి పెట్టి చూడండి, లొట్టలేసుకుంటూ తినకపోతే అప్పుడు అడగండి మమ్మల్ని. సో ప్రాపర్గా క్యారెట్ మొత్తం బ్లెండ్ అయిపోవాలి పేస్ట్ లాగా.
యాక్చువల్లీ మా అమ్మాయికి కూడా క్యారెట్స్ అంటే చాలా ఇష్టం. నేను ఏమైనా క్యారెట్స్ కట్ చేసినా, ఏదైనా రెసిపీకి ఏదైనా కట్ చేస్తే, నేను మా అమ్మాయి ఇద్దరం ఒక ప్లేస్లో ఉంటే ఆ క్యారెట్స్ అయిపోతాయి.
సో క్యారెట్ని బాగా తింటుందన్నమాట మీ అమ్మాయి. Very good habit.
yes Yes
In fact అలాంటి హ్యాబిట్స్ పిల్లలకి నేర్పిస్తే ఫుడ్ డిసిప్లిన్లో చాలా మంచి చేసిన వాళ్ళం అవుతాం పిల్లలకి.
ఎస్, చాలా హెల్దీ కూడా.
ఓకే,
ఇలా సాఫ్ట్ స్మూతీ పేస్ట్ లాగా ఉండాలి.
సో ఇప్పుడు దాన్ని మనం ఒక బౌల్లోకి కలెక్ట్ చేసుకుందాం.
అండ్ ట్రాన్స్ఫర్ చేసుకుందాం. యా, నెక్స్ట్ మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో గీ యాడ్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఏ స్వీట్ అయినా గీ లేకుండా అసలు స్వీట్ అనం కదా. సో ఈ క్యారెట్ స్వీట్కి కూడా మనం ఫస్ట్ గీ యాడ్ చేసుకుంటున్నాం.
అచ్చా, సో ఈ మ్యాష్ అయిన పేస్ట్కే గీ యాడ్ చేస్తామన్నమాట.
ఎస్, సో ఇది నాకు వన్ ఫుల్ కప్ ఉందన్నమాట.
ఓ,
ఇప్పుడు నేను చెప్పే మెజర్మెంట్స్ అన్నీ కూడా ఈ ఫుల్ కప్ క్యారెట్కి మాత్రమే.
సో ప్యాన్ పెట్టుకొని
ఇది సిమ్లోనే పెట్టుకొని ఫస్ట్ ఫస్ట్ గీ యాడ్ చేసుకుందాం.
పెట్టి
ఈ గీ కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత మనం అందులోకి క్యారెట్ పేస్ట్ని యాడ్ చేసేసుకుందాం.
రైట్. నాకు నెయ్యి వాసన ఎంత ఇష్టమో తెలుసా వండేటప్పుడు. సో బాగా మెల్ట్ అయింది.
సో నా మనం ఈ క్యారెట్ పేస్ట్ని మొత్తం కూడా నేను యాడ్ చేసేస్తున్నాను. ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత one full cup milk add చేసుకోవాలి.
అంటే పచ్చి వాసన అంటారు కదా, సో ఆ క్యారెట్ని మనం రా క్యారెట్ని బ్లెండ్ చేసేసాం కాబట్టి పచ్చి వాసన పోయే వరకు కొంచెం సాటే చేసుకొని then you have to add milk.
కరెక్ట్.
మనకి అర్థమవుతుందన్నమాట ఆ క్యారెట్లో ఉన్న తడి మొత్తం అబ్జార్బ్ అయిపోయి డ్రైగా అయ్యే వరకు, అంతవరకు మనం వేపుకుంటే మనకు తెలుస్తూ ఉంటుంది.
యా, సో ఇప్పుడు వన్ కప్ మిల్క్ని మనం యాడ్ చేసేసుకోవచ్చు.
యా, సో
మనకి మిల్క్ కలర్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. సో ఇది హై ఫ్లేమ్ మీద ఒక టూ టు త్రీ మినిట్స్ మనం కుక్ చేసుకున్న తర్వాత అప్పుడు ఇందులోకి నేను బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి.
అక్షర, నాకు మన ఫస్ట్ ఎపిసోడు స్వీట్తో స్టార్ట్ చేస్తున్నాము అండ్ చాలా మంచిగా అంటే ఒక శుభప్రదంగా ఎపిసోడ్ని స్టార్ట్ చేసాం అనుకున్నప్పుడు యూజువల్లీ నాకు చాలా హ్యాపీ ఉన్నప్పుడు పాటలు పాడాలి, పాటలు వినాలి, మ్యూజిక్ ఎంజాయ్ చేయాలి అనిపిస్తుంది.
ఎస్, you're right.
Definitely నేను మంచి సింగర్ని కాదు, కానీ I don't know, నీకు నీకు పాటలు పాడడం వస్తుందా
అంత గొప్పగా రాదు, బట్ నేను కూడా హ్యాపీగా ఉన్నప్పుడు పాడాలనుకుంటాను.
కదా? సో మన హ్యాపీ మూమెంట్స్ని మనకు వచ్చిన స్టైల్లో ఆడియన్స్తో షేర్ చేసుకుందాం. ఒక మంచి పాట పాడదామా?
షూర్, కానీ నాతో పాడతా అంటే నేను పాడతా.
నేను కూడా అదే బ్యాచ్, సొంతంగా పాడే సీన్ ఏం లేదు. సో మేము కలిసి పాడదాం, ఓకేనా?
Yes yes.
నా favourite song, one of my favourite song is Gharshana సినిమాలో నిన్ను కోరే వర్ణం అన్న పాట ఉంది చూసావా? నాకు అది చాలా ఇష్టం.
చాలా బాగుంటుంది సాంగ్.
ట్రై చేద్దామా?
ఎస్.
నిన్ను కోరే వర్ణం వర్ణం సరి సరి కలిసేనే నయనం నయనం ఉరికిన వాగల్లే తొలకరి కవితల్లే చెలిమది విరిసేనే తలపులు కదిలేనే రవికుల రఘురామ అనుదినము నిన్ను కోరి.
వనం వనం సరి సరి కలిసేనే నయనం నయనం తొలకరి కవితల్లే రవికుల రఘురామ అనుదినము నిన్ను కోరి వనం.
సో ఆడియన్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, లిరిక్స్ అటు ఇటు అయ్యాయి, మాకు కూడా పాడడం కొత్త కాబట్టి దయచేసి మన్నించండి, వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయండి.
ఇందులో కూడా కొంచెం మిల్క్లో కూడా మనం ఎంత కదనా కొద్దిగా వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఉంటుంది కదా, సో ఇలా బాయిల్ చేసుకోవడం వల్ల అది కూడా పోతుంది.
ఓకే,
అండ్ కొద్దిగా మనం ఫస్ట్ మిల్క్ చే మిల్క్ యాడ్ చేసుకున్నప్పుడు బాగా లూజ్గా ఉంటుంది, బట్ ఇప్పుడు మీరు కొద్దిగా అబ్జర్వ్ చేస్తే దగ్గరకు వచ్చేసింది.
చిక్కబడుతుంది, correct.
So ఇప్పుడు మనం బొంబాయి రవ్వని యాడ్ చేసుకుంటాం, but only half cup
So one cup of carrot paste, one cup of milk, half cup మాత్రమే బొంబాయి రవ్వ.
milk. ఎస్.
బొంబాయి రవ్వ యాడ్ చేస్తుంటే ఉప్మాల్లో కూడా మనకు తెలుసు కదండి, తిప్పకపోతే గట్టిగా ఉండలు ఉండలు కట్టేస్తూ ఉంటుంది అనమాట. చాలు, హాఫ్ కప్.
దీన్ని అలా తిప్పుతూ ఉంటే కాసేపటికి ఈ మిశ్రమం మొత్తం కూడా దగ్గరగా వచ్చేస్తుంది.
చిన్నప్పుడు మా అమ్మ వంట చేసినప్పుడు జస్ట్ అలా వెళ్ళి తాలింపుల్లో ఒక్క గింజ ఏదన్నా వేసి అదిగో వంట నేనే చేశా అని చెప్పేదాన్ని చిన్నప్పుడు. అలాగా మొత్తం ఇప్పుడు మా అక్షర చేస్తున్నా సరే అక్షర చేయి పట్టుకున్నా సరే వంట నేను కూడా చేశా.
మనం చాలా వరకు ఇళ్ళలో మన అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు వంటలు చేసిన టైంలో మామా బ్యాచ్ అనమాట.
ఎగ్జాక్ట్లీ, వంటంతా చేసిన వాళ్ళ గొప్పతనం కాదు, కొంచెం ఉప్పేయడము, దాన్ని అలా పట్టుకోవడము, క్రెడిట్ అంతా టేస్ట్ అంతా అలా చేయడం వల్లే వచ్చింది అనుకునే వాళ్ళు మాలాగా ఎవరైనా ఉన్నారా? కింద కామెంట్ చేయండి, చదివి ఓ మనందరం ఒకే బ్యాచ్ అని అనుకుందాం.
ఇదంతా కూడా దగ్గరగా వచ్చేసింది, టైట్గా అయిపోతుంది.
Correct.
So ఇంకొక వన్ మినిట్లో మనం దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని కోవాకి రెడీ అయిపోదాం. ఇందాక మనం క్యారెట్ది ఏదైతే చేసుకున్నామో అది ప్యాటీ కోసం అనమాట. So ఇప్పుడు మనం కోవా ప్రిపరేషన్ ఏంటో చూద్దాం.
Okay,
ఇది చాలా ఈజీ అండ్ చాలా స్వీట్ లవ్లీగా ఉంటుంది. ఇలా ఇవ్వండి, coconut powder and milk powder.
milk powder.
ఒక four to five teaspoons of coconut powder and four to five teaspoons of milk powder add చేస్తున్నాను. పిల్లలకి ఈ టేస్ట్ మాత్రం తెలిస్తే ఇలా చేసిన వెంటనే డైలీ ఇలాగే చేయమని అడుగుతారు. ఎందుకంటే ఇది పెద్ద ప్రాసెస్ కూడా కాదు, ఇన్ఫ్యాక్ట్ వాళ్ళే చేసేసుకొని తినేస్తారు. So four spoons of coconut powder, four spoons of milk powder. Milk powder ఇంకొంచెం యాడ్ చేసుకున్నా. స్వీట్
Actually milk powder ఎక్కువైనా సరే టేస్ట్ బాగుంటుంది.
స్వీట్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు మిల్క్ పౌడర్ ఎక్కువగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ మిల్క్ని యాడ్ చేస్తున్నాం.
జస్ట్ టూ టేబుల్ స్పూన్స్ అనమాట.
మీకు టేస్ట్ కూడా చూపిస్తాను, చాలా నచ్చుతుంది మీకు.
Already I'm in love with this dish. ఇంకా టేస్ట్ చూసి వావ్ అని అనడం ఎందుకు, ఆ ప్రాసెస్లోనే ఇది ఎలా ఉండబోతుంది అన్న ఒక ఐడియా వచ్చేసింది నాకు.
నాకు కొంచెం మిల్క్ తక్కువైంది, సో ఇంకొక one or two spoons of milk add చేసుకుంటున్నాను.
సో మిల్క్ యాడ్ చేయడం అన్నది అది ఆప్షనల్, మనకి ఆ కన్సిస్టెన్సీ అర్థమయ్యే వరకు యాడ్ చేయొచ్చు. ఎక్కువ మాత్రం యాడ్ చేయొచ్చు, తక్కువ అయితే కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు,
ఎస్, సో మనకి ఈ విధంగా పేస్ట్ తయారైపోవాలి కోవా. అండ్ దీన్ని చిన్న చిన్న బాల్స్లో చేసుకుంటున్నాను. ఫస్ట్ కొంచెం నాకు ఇక్కడ మిల్క్ అవైలబుల్గా ఉంది కాబట్టి నేను మిల్క్ని తీసుకొని
లేకపోతే నెయ్యి కూడా యాడ్ చేయొచ్చు కదా.
యా నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలన్నమాట. దీన్ని ఇలా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెడుతున్నాను.
సో ఈ సైజులో నేను బాల్స్ చేసుకుంటున్నాను. సో ఇలా యాడ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం గోరువెచ్చగా అయిన ఏదైతే ప్యాటీ కోసం మనం ప్రిపేర్ చేసుకున్నామో క్యారెట్ పేస్ట్ని, అంటే బొంబాయి రవ్వ వేసుకొని ఏదైతే యాడ్ చేసుకున్నామో అది గోరువెచ్చగా ఉన్నప్పుడు దాన్ని తీసి ఇప్పుడు దాంతో యూజ్ ఉంటుంది, అసలైన యూజ్. సో అలా పక్కన పెట్టుకున్నాం కదా, ఈ ప్యాటీ కోసం ఏదైతే అనుకున్నామో దాన్ని నేను బాగా స్మాష్ చేసుకుంటున్నాను ఇలా.
ఓకే,
సో ఇప్పుడు ఇది చాలా మెత్తగా అయిపోయింది కదా, దీన్ని నేను హ్యాండ్లోకి తీసుకొని వీలైతే కొంచెం ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకుంటూ ప్యాటీస్ లాగా చేసేసుకోవాలి.
క్యారెట్ అండ్ సూజీ పేస్ట్లో ఈ కోవా పెట్టి ప్యాటీ లాగా ప్రిపేర్ చేయాలి.
ఎస్, అంటే క్యారెట్ పేస్ట్ మొత్తం పైన ఉంటుంది.
Got it. లేదు, బొబ్బట్లు చేసేటప్పుడు పూర్ణం పెట్టుకొని లోపల స్టఫ్ చేసినట్లుగా అన్నమాట.
అంతే, ఇలా అవ్వాలి.
ఇది ప్రాపర్ ప్యాటీ అన్నమాట, Carrot kova jamun patty. So మనం ఈ ప్యాటీస్ అన్ని రెడీ చేసుకునే లోపు ఇవన్నీ ఫ్రై చేయాలి కాబట్టి ఆయిల్ పెట్టేసేద్దాం. ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది, ఈ లోపు ఇవి కూడా రెడీ చేసేయచ్చు. ఆయిల్ వేడెక్కే వరకు హైలో ఉండొచ్చు, వేడెక్కిన తర్వాత మాత్రం మనం ఆ ప్యాటీస్ ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి, బొగ్గవుతాయి, తిన్నాక మళ్ళీ డాష్ అవుతుంది. అదన్నమాట మ్యాటర్.
చాలా హీట్ అయింది అని తెలిసినప్పుడు ప్యాటీస్ని తీసుకొని వేసి చక్కగా ఫ్రై చేసుకొని యాజ్ it is దాన్నే మనం షుగర్ సిరప్లో వేసేసుకుందాం.
సో గులాబ్ జామ్ చేసినట్లు అనమాట, ఫ్రై చేసి తీసింది వెంటనే షుగర్ సిరప్లో యాడ్ చేసేసుకోవచ్చు.
Yes,
Okay, so golden brown colour వచ్చే వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. అటువైపు ఇటువైపు చక్కగా దాన్ని తిప్పుకుంటూ స్లోగా ఫ్రై చేసుకోవాలి.
సో గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది కదా, ఇప్పుడు నెక్స్ట్ తీసుకొని షుగర్ సిరప్లో యాడ్ చేసేసేయాలి.
ఎస్, ఆయిల్ కొంచెం పోయేదాకా ఉంది.
యా, సో ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తున్నారంటే మనం ఈ స్వీట్ వెరైటీగా చేయాలి అని అనుకుంటే కోవాలు చేసి రెడీ పెట్టేసుకోవడం కానీ, క్యారెట్ పేస్ట్ రెడీ పెట్టేసుకోవడం కానీ, ఇట్లా ప్యాటీలాగా చేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటే జస్ట్ వాళ్ళు వచ్చినప్పుడు ఈ సిరప్ని కూడా రెడీ చేసేసుకుంటే ఫ్రై చేసి వేడివేడిగా సిరప్లో వేసేసి సర్వ్ చేసేసేయచ్చు.
ఎస్,
అద్భుతంగా ఉంటుంది. నా మనసులో ఏముందో నీకు తెలుసు కదా, అర్థమైపోయింది కదా. నెక్స్ట్ ఏంటి? ఏమీ లేదు, టేస్ట్ చేయడమే అంతే.
ఏమీ లేదు, టేస్ట్ చేయడమే
ఫస్ట్ టైం అక్షర ఫుడ్ని టేస్ట్ చేస్తున్నాను. Carrot kova jamun టేస్ట్ చేయబోతున్నాను. ఇందాకటి నుంచి నేను కాంప్లిమెంట్స్ ఇస్తూనే ఉన్నాను, బట్ ఇప్పుడు రియల్గా టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో. నిజంగానే తను అన్నట్టు మీరు ఇక్కడ కట్ చేసిన తర్వాత చూస్తే లోపలంతా కోవా, బయటంతా carrot. Wow, soaked in sugar syrup.
So Deepti గారు ఎలా ఉంది?
సూపర్ ఉంది, అద్భుతంగా ఉంది.
అవునా, నిజమా?
అవును నిజమే, చాలా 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 బాగుంది. కొబ్బరి బూరెలు తింటున్న ఫీలింగ్ వస్తుంది, గులాబ్ జామ్ లాగా ఆ సిరప్ని ఎంజాయ్ చేస్తున్న ఫీలింగ్ ఉంది. మొత్తానికి ఒక కొత్త టేస్ట్, కానీ అద్భుతంగా అమృతంగా ఉంది. ఇంకా నేనేం మాట్లాడను, నేను ఫస్ట్ తినేయాలి అర్జెంటుగా.
Thank you. నేను టేస్ట్ చేస్తా.
With pleasure. ప్రాపర్గా అసలు సిసలైన వైరల్ వంటలు ఇది, ఎందుకంటే చాలా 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 కొత్తగా ఉంది అండ్ చాలా టేస్టీగా ఉంది. ఎవరన్నా వస్తున్నా లేకపోతే ఇంట్లో పండగల టైం అయినా ప్లాన్డ్గా చేసుకునే కొన్ని వంటలు ఉంటాయి, అందులో ఇదొకటి. ప్లాన్డ్గా చేసుకోవచ్చు, టేస్టీగా చేసుకోవచ్చు, మంచి హెల్త్ న్యూట్రియంట్స్ ఉన్న వంటకం ఇది. అండ్ హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ నచ్చుతుంది అని నేను చాలా స్ట్రాంగ్గా అనుకుంటున్నాను. చాలా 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 బాగుంది. సో మా ఈ వైరల్ వంటలు ప్రోగ్రాంలో మా అక్షర చేసినటువంటి carrot kova jamun ఈ వంటకం మీ అందరికీ నచ్చి నచ్చుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తూ
డెఫినెట్గా. ఫస్ట్ ఎపిసోడ్ నాతో స్వీట్ చేయించారు. Thank you, thank you, thank you so much.
you most welcome. పొద్దున్నుంచి సాయంత్రం వరకు అమ్మ మన కోసం వండుతుంది కదా, అమ్మ ఇవాళ చాలా బాగా చేసావమ్మా అని చెప్తే ఎంత సంతోషం వస్తుందో కదా. అలాగే మేం చేస్తున్న ఈ వంటలు, మేము చూపిస్తున్న రెసిపీస్ మీ అందరికీ కూడా బాగా నచ్చుతాయి అని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాము. నిజంగా కనుక మీకు నచ్చితే కామెంట్స్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వంట ఎలా కుదిరింది దగ్గర నుంచి ఈసారి మనం ఏం చేసుకుందాం అనేదాకా కింద కామెంట్ సెక్షన్లో మీ ప్రేమని మాతో పంచుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఒక్కటి గుర్తుంచుకోండి, మీ దగ్గర నుంచి వచ్చే ప్రతి కామెంట్ మాకు బోలెడంత బలాన్నిస్తుంది. మరి ఇలాంటి వైరల్ వంటల ఎపిసోడ్స్ని ఇంకా ఎంతో ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ కంటెంట్ మీ దాకా చేరుకోవాలి అని అనుకుంటే iDream Media సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. With lots and lots and lots of love, waiting for another episode. Deepti signing off.